జై గణేష్. అమెరికాలో వినాయకుడి దేవాలయాలు ఎక్కడెక్కడున్నాయి? కొన్ని దేవాలయాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అమెరికాలో గణేష్ ఆలయాలు చాలా చోట్ల ఉన్నాయి. అందులో కొన్ని ప్రముఖ ఆలయాల గురించి మాత్రం ఇక్కడ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకా అమెరికాలో ఉండేవాళ్ళు మీరు కూడా ఏవైనా సరే ఈ వీడియోలో కవర్ అవ్వనటువంటి ఆలయాల గురించి రాయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయే ఆలయాలలో ఏ ఆలయాలనైనా సరే మీరు చూసి ఉంటే అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. అన్నట్టు ఈ వీడియో ఇతరులకు కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. మొట్టమొదట శ్రీ మహావల్లభ గణపతి దేవస్థానం న్యూయార్క్లో ఉంది. నిజానికి New York city, flushing, queens వీటన్నింటి దగ్గరగా ఉంటుంది. USA లో మొట్టమొదటి సాంప్రదాయ హిందూ దేవాలయాలలో ఇది కూడా ఒకటి. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో దీన్ని నిర్మించారు. ఈ దేవాలయంలో వినాయకుడే ప్రధానమైన అధిదేవతగా ఉంటాడు. ఆలయము మన దక్షిణ భారత శైలిలో గ్రానైట్ రాళ్లతో నిర్మించారు. వారం రోజులు అంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర వరకు ఈ దేవాలయం తెరిచే ఉంటుంది. ఆలయంలో పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, వివాహాల కోసం ప్రత్యేకంగా హాల్స్ ఉన్నాయి. చాలామంది హిందువుల వివాహాలు అంటే అమెరికాలో సెటిల్ అయ్యి వాళ్ళ పిల్లల వివాహాలు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఈ దేవాలయంలో ఉన్న హాల్స్ ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాగే ఈ దేవాలయంలో టెంపుల్ క్యాంటీన్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు టెంపుల్ క్యాంటీన్లో చాలా తక్కువ ధరకు ఆహారం తింటూ ఉంటారు. మన దక్షిణ భారత దేవాలయాలలో మనం సాధారణంగా చూసే ప్రసాదాలు లాంటివి ఇక్కడ మనం తీసుకోవచ్చు, స్వీకరించవచ్చు. అలాగే టెక్సాస్ రాష్ట్రంలో ప్లానోలో శ్రీ గణేష్ ఆలయం ఉంది. Six five zero eight K Avenue, Plano, Texas seven five zero seven four address ఇది. ఈ దేవాలయం చాలా చాలా అద్భుతమైన దేవాలయం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం వినాయకుడి పండగ ఎప్పుడై వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. వినాయక చవితి చాలా అద్భుతంగా ఉత్సవాలు చేస్తారు ఈ దేవాలయంలో. ఈ సంవత్సరం ఆల్రెడీ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయం చాలా చాలా అద్భుతమైన సాంస్కృతిక కేంద్రంగా ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఉండే హిందువులందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చి ఈ దేవాలయంలోని సాంస్కృతిక కార్యక్రమాలు, సేవలు, పూజలు వాటన్నింటిలో కూడా పాల్గొంటూ ఉంటారు. అలాగే టెన్నెసీ రాష్ట్రంలో నాష్వెల్లో గణేష్ ఆలయం ఉంది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ ఆలయాన్ని ప్రారంభించారు. వినాయకుడే ఇక్కడ ప్రధానమైన అధిదేవతగా ఉంటాడు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఈ దేవాలయం తెరిచే ఉంటుంది. ఇక్కడ కూడా అండి ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. లడ్డూ ప్రసాదం ఇక్కడ చాలా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే కాన్సాస్ ఓవర్లాండ్ పార్క్, అక్కడ ఉన్నటువంటి శ్రీ గణేష్ హిందూ దేవాలయం కాన్సాస్లో చాలా అద్భుతమైన దేవాలయాలలో గణేష్ దేవాలయం కూడా ఒకటి. రెండు వేల మూడులో ఈ ఆలయాన్ని స్థాపించారు. వినాయకుడి పూజలు, కార్యక్రమాలు ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతుంటాయి. అక్కడ ధర్మశాలలో క్లాసెస్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వినాయక చవితి సందర్భంగా గణేష్ చతుర్థి ఉత్సవాలు అద్భుతంగా ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయంలో చేస్తారు. ఈ ఆలయం హిందూ సమాజానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంటుంది. అలాగే అరిజోనాలో ఉండే మహాగణపతి ఆలయం ఫీనిక్స్లో ఉంటుంది. అతిపెద్ద హిందూ దేవాలయం అరిజోనాలో. ఇక్కడ కూడా అండి గణేష్ చతుర్థి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. నిజం చెప్పాలంటే అమెరికాలోని వేరే దేవాలయాల కంటే కూడా ఎక్కువ రోజుల పాటు ఫినిక్స్లోని మహాగణపతి ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి. పూర్తిగా అండి వేదాలు, శాస్త్రాలు, పురాణాలు వాటన్నింటి ప్రకారం ఎప్పుడెప్పుడు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలో పర్ఫెక్ట్గా ఆయా కార్యక్రమాలు ఈ దేవాలయంలో నిర్వహిస్తూ ఉంటారు. వైదిక సాంప్రదాయం చాలా అద్భుతంగా ఈ దేవాలయంలో మనకు కనిపిస్తుంది. అలాగే ఇంకా కొన్ని ఆలయాలు ఉన్నాయి. కొలంబస్లో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం ఉంది. అలస్కాలో కూడా శ్రీ గణేష్ టెంపుల్ ఉంది. కొన్ని దేవాలయాలండి అమెరికాలో ఉత్తర భారతీయ స్టైల్లో మనకు కనిపిస్తే, కొన్ని దేవాలయాలు ముఖ్యంగా వినాయకుడి దేవాలయాల విషయానికి వస్తే మన దక్షిణ భారత శైలి స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా తమిళనాడుకు చెందిన ఆధీనమ్స్ అని చెప్పి ఉంటాయి. మనం మఠాలు అని చెప్పి పిలుస్తూ ఉంటాం, పీఠాలు అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం మన దగ్గర. అయితే ఆధీనమ్స్ ఆధీనమ్స్ అని చెప్పి అంటూ ఉంటారు. తమిళనాడులో శైవ సాంప్రదాయానికి చెందినటువంటి ఆధీనాలు ఉంటాయి. వారు నిర్వహించేటటువంటి ఆలయాలు, గణపతి ఆలయాలు చాలా అద్భుతంగా మనకు అమెరికాలో కనిపిస్తాయి. పూజలు, ఉత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే క్యాంటీన్స్ ఇవన్నీ కూడా అండి దాదాపు ప్రతి దేవాలయంలో కూడా మనకు అందుబాటులో కనిపిస్తాయి. ఇవి కాకుండా ఇంకా ఏమైనా గణపతి ఆలయాలు అంటే పూర్తి గణపతికి సంబంధించిన ఆలయాలు, వినాయకుడి ఆలయాలు అమెరికాలో మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా సరే, పోనీ ఏ నగరంలో ఉన్నా సరే మీ దగ్గర ఏమేమి ఉన్నాయి అన్నది కామెంట్ సెక్షన్లో రాసి పంచుకుంటే ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది. అది విషయం. ధన్యవాదాలు.